Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అనాగరికుడు ఎవరు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒకప్పుడు ఈజిప్టు దేశాన్ని మెహర్ అనే ఒక గొప్ప సుల్తాను పరిపాలించేవాడు. ఆ సుల్తానుకి ఉన్నదానితో ఆశపడక రాజ్యాన్ని పెంచాలన్న ఆశ కలిగింది. ఈ ఆశతో మెహర్ సుల్తాను చుట్టుపక్కల ఉన్న దేశాలన్నిటినీ ఆక్రమించుకుని ఆ రాజుల చేత కప్పాలు కట్టించుకుని చక్రవర్తిని అనిపించుకోవాలని నిశ్చయించుకున్నాడు. వెంటనే ఖజానాలో ఉన్న సొమ్ము అంతా వెచ్చించి గొప్ప సేనను పోగు చేసి విజయయాత్ర సాగించాడు. దండెత్తి వచ్చిన మెహర్ను పౌరుషవంతులైన రాజులు కొందరు ఎదిరించారు. కానీ సముద్రానికి మళ్ళే పొంగి వచ్చిన ఈ ఈజిప్టు సేనల ముందు వారి పౌరుషం, ధైర్యం వృధా అయింది. ఆ మహావీరులు జరిగిన యుద్ధంలో ప్రాణాలను కోల్పోవలసి వచ్చింది. ఎదిరించి లాభం లేదని కొందరు రాజులు సంధి చేసుకుని మెహర్కు కప్పాలు కట్టడానికి ఒప్పుకున్నారు. రాజ్యాలు వశమవుతున్న కొద్దీ మెహర్కి రాజ్యకాంక్ష మరింత ఎక్కువైంది. కొత్తగా వశమైన దేశాలలోని సొమ్మంతా కొల్లగొట్టి తీసుకుపోయి కొత్త సైన్యాన్ని పోగు చేసి కొత్త ప్రాంతాలపైన ఇంకా దండయాత్రలు సాగించాడు. ఇలా మెహర్ చేత దౌర్జన్యానికి గురి అయిన దేశాల్లో షికాంగు అనే దేశం కూడా ఉంది. షికాంగు అనేది కొండలతోనూ అడవులతోనూ నిండి ఉన్న దేశం. అహంకారం కొద్దీ మెహర్ ఆ దేశాన్ని కూడా ముట్టడించాడే కానీ దాని జోలికి పోకపోతేనే సరిపోయేది. షికాంగు రాజు అనుచరులంతా మన దేశంలో ఉండే బిల్లుల వంటి ఆటవికులు. ఏ చెట్టు మీదనో పుట్ట వెనకనో పొంచి ఉండి విషం పూసిన బాణాలు ప్రయోగించి మెహర్ సేనలో చాలామంది వీరుల ప్రాణాలు తీసేశారు. ఏమరుపాటున రాత్రివేళ నిద్రపోతుండగా చూసి చీమల బారులకు మళ్ళీ తండోపతండాలుగా కొండ దిగి వచ్చేసి మెహర్ సైనికులలో ఎక్కడి వాళ్ళని అక్కడ నరికి పోగులు పెట్టేసి పారిపోయారు. అప్పుడు ముఖ్య సేనాని చక్రవర్తితో, ప్రభు, మనం ఈ దండయాత్రను వదిలేసి తిరుగుదారి పట్టడం శ్రేయస్కరం. చావగా మిగిలిన సైనికులంతా స్వదేశానికి పోవాలని అనుకుంటున్నారు అని మనవి చేశాడు. కానీ దానికి మెహర్ ఏమాత్రం ఒప్పుకోలేదు. అతనికి తన పట్టుదలే ప్రధానం అనిపించింది. ప్రభు, తమరు చక్రవర్తులు అని ఇప్పటికీ అనిపించేసుకున్నారు. నైలు నదీ ప్రాంతానికి అంతకంతకు ఏకఛత్రాధిపత్యం వహించారు. ఇంతటితో ఆగడం మంచిది. జయించిన దేశాలను నిలబెట్టుకోగలిగితే అదే 10,000 అని మెహర్కు హితవు పలికాడు సేనాని.
ఈ షికాంగు రాజ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వశం చేసుకున్నాకే మనం ఇక్కడి నుంచి కదలాలి. ఎంతమందిని లొంగ తీసుకొని చివరికి ఒక ఆటవికుడైన కొండరాజుకు లొంగిపోవడమా అన్నాడు మెహర్. మెహర్ ఆజ్ఞకు తిరుగులేదు. లెక్క లేకుండా సొమ్ము వెచ్చించి కొత్త సేనలను రప్పించారు. ఆ రాజును వశం చేసుకోవాలన్న పట్టుదలే కాని రాళ్ళు, రెప్పలు, తుప్పలు తప్ప ఏమీ లేని ఈ అడవులను వశం చేసుకోవడం వల్ల ఒలికే భాగ్యం ఏమీ లేదని మెహర్కు తట్టలేదు. పట్టుదలే ప్రధానంగా షికాంగు రాజైన ఔట్సూను జీవాలతో గాని చంపివేసి గాని తెచ్చి ఎదుట పెట్టిన వాడికి 1000 మొహరీలిస్తానని సైనికులను పురిగొలిపాడు. మెహర్ సైనికులు అదే పనిగా అడవిలో జొరబడి కనిపించిన బిల్లువీరుడిని వధించడం మొదలుపెట్టారు. బిల్లుడొక్కొక్కడు 10 మందిని చంపితే గాని చావలేదు. కానీ నేల ఈనినట్టుగా పుట్టుకు వస్తున్న ఈజిప్టు సేనల మీద గెలవడం అసాధ్యమని వాళ్ళకి కూడా అనిపించింది. ఔట్సు రాజు మొదట సంధి చేసుకుందాం అనుకున్నాడు. కానీ మెహర్ అస్సలు ఒప్పుకోడని, సంధి కోసం వెళితే కసిపెట్టుకొని చిత్రవధ చేయిస్తాడని తెలుసు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధం చేసి వీరస్వర్గం పొందడమే మేలనుకున్నాడు. ఈ నిశ్చయంతో భిల్లులనందరినీ వెంటపెట్టుకొని ఈజిప్టు సేనలను రెండు కొండల మధ్య ఘోరంగా ఢీకొన్నాడు. ఈ మహాయుద్ధంలో మెహర్కే విజయం లభించింది. భిల్లవీరుడొక్కడు కూడా మిగలలేదు. అయితే మెహర్ సైన్యంలో కూడా వేలాది మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఔట్సు ఎక్కడ అని అడిగాడు మెహర్ ఆత్రంతో. గాయాలతో నిండి ఉన్న అతని కళేబరం మన సైనికుల పీనుగుల మధ్య పడి ఉంది ప్రభు అన్నాడు ఒక సేనాని. చూడాలన్న ఆసక్తితో మెహర్ బయలుదేరి వెళ్ళాడు. కానీ అతను అక్కడికి చేరుకునేసరికి అక్కడ గారు నలుపు శరీరంతో భయంగొలిపే ఆకారంతో ఎత్తైన మనుషుడొకడు ఆ వేలాది పీనుగుల మధ్య నలువంకలా పరికిస్తూ ఉన్నాడు. వాణ్ణి చూడ్డంతోనే మెహరు ఎవరు నువ్వు అని అడిగాడు. వీడెవడో నరమాంస భక్షకుడు, ఇక్కడ ఉన్న శవాలని పీక్కు తినడానికి వచ్చాడు అన్నాడు సేనాని. సేనాని చెప్పిన మాట నిజమే. ఆఫ్రికా దేశపు అడవుల్లో మనుషుల మాంసం తినే తెగకు సంబంధించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మెహరు ఆ నరమాంస భక్షకునితో, ఇంత మాంసం లభించింది కదా, ఏదో ఒక శవాన్ని తీసుకుని వెళ్ళిపోకుండా అలా ఎందుకని అన్ని వైపులా దిక్కులు చూస్తున్నావు అని అడిగాడు. వీళ్ళందర్నీ తినడానికి ఎవరో చంపుకున్నారు. నాకు మిగిలింది ఒక్కటే శవం. అయినా వారి అనుమతి తీసుకుని మరీ తినడం ధర్మం కదా, అందుకే ఆ చంపిన వారి కోసం నేనిక్కడ ఎదురు చూస్తున్నాను అన్నాడు ఆ నల్లవాడు.
మెహర్ నవ్వి, వీళ్ళందరినీ చంపించింది నేనే, కానీ తినడానికి మాత్రం నీకు అనుమతిస్తున్నాను, నీకు కావాల్సినంత తినేసేయ్, నేను మాత్రం వాళ్ళని తినడానికి చంపలేదు అన్నాడు. దానికి నల్లవాడు ఆశ్చర్యాన్ని వెలబుచ్చుతూ, తినడానికి కాకపోతే ఇంతమందిని నువ్వు వృధాగా ఎందుకు చంపావు అని నిర్భయంగా ఎదురు ప్రశ్న వేశాడు. అప్పుడు మెహర్ చక్రవర్తి సేనానితో, వీడు కేవలం అనాగరికుడిలా ఉన్నాడు, వీడికి నచ్చేలా మనం తెలియజెప్పడం అసాధ్యం, మనం ఎంత చెప్పినా వీడికి అర్థం కాదు అన్నాడు. అంతటా చక్రవర్తికి వెనక పక్కగా ఎవరో నవ్వుతున్నట్లు అలికిడి అయింది. మెహర్ గభీమని వెనక్కి తిరిగి చూసేసరికి అడవులలో తపస్సు చేసుకునే ఫకీర్ ఒకడు మెహర్ ముందుగా ప్రత్యక్షమయ్యాడు. మహాత్మా, మీరెందుకు నవ్వారు అని అడిగాడు మెహర్ విస్మయంతో. సుల్తాన్, నీవు అనాగరికుడు అని భావించే ఈ నరమాంస భక్షకుడు ఆకలి తీర్చుకోవడానికే గాని అనవసరంగా తోటి మానవుల ప్రాణాన్ని తీయడు. కానీ నువ్వు సామ్రాజ్యాన్ని వ్యాపింపచేయాలనే కాంక్షతో యుద్ధాలు తలపెట్టావు. నీ కారణంగా అటుపక్క ఇటుపక్క లక్షలాది మంది మానవుల ప్రాణాలు నిష్కారణంగా పోయాయి. అవును కదా? నువ్వు ఒక్క క్షణం ఆలోచించు. ఇప్పుడు మీ ఇద్దరిలో అసలైన అనాగరికుడెవరో నీకే తెలుస్తుంది అన్నాడు ఫకీర్ పిడుగులు పడినట్టుగా పలుకుతూ. వెంటనే ఫకీరు మాటలలోని సత్యాన్ని మెహర్ గ్రహించాడు. సిగ్గుతో తన తల వంచుకున్నాడు. అంతేకాదు, ఆ క్షణం నుంచి మెహర్ మనసు పూర్తిగా మారిపోయింది. ఇక ఈ రోజు నుంచి యుద్ధమనే మాటనే తలపెట్టను అని నిశ్చయించుకున్నాడు. కూడా ఉన్న సైనికులతో కలిసి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. తను ఆక్రమించిన రాజ్యాల్ని తన రాజ్యాన్ని కలిపి ఈసారి నుంచి ఖజానాలో ఉన్న సొమ్ము యుద్ధం కోసం కాకుండా ప్రజల క్షేమం కోసం వెచ్చించి ప్రజలు అందరి మన్ననలు పొందుతూ చాలా గొప్పగా రాజ్యాన్ని పాలించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.